తన ముందు వచ్చి నిలబడిన కుమార్ని చైర్లో కూర్చున్న ఎస్ఐ సుమంత్ కేర్లెస్గా కింది నుండి మీదికి ఓ చూపు చూశాడు. కుమార్ భయంతో
సార్ ప్లీజ్ సార్, నాకేం తెలియదు సార్.
ఏంటి నీకేం తెలీదా? నీలాంటి అమూల్ బేబీ ఫేసెస్ వెనక ఆల్కహాలిక్ ఫేసులు కూడా ఉంటాయి. లాఠీతో నాలుగు వేస్తే తెలుస్తుంది.
సార్ నిజం సార్, నా వైఫ్ సంజన అంటే నాకు చాలా ప్రాణం సార్. అలాంటిది ఆమెపై నేను చేయి చేసుకుంటానా? లేదు సార్.
అని బాధపడుతూ భయంగా చెప్పాడు కుమార్.
అవునా? మరి నీ వైఫ్ నీ మీద కేసెందుకు పెట్టిందిరా?
అని వెటకారంగా అడిగాడు ఎస్ఐ సుమంత్.
మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు సార్. నా వైఫ్ అలాంటిది కాదు. తను నాపై కంప్లైంట్ ఇచ్చే ఛాన్సే లేదు సార్.
అని నమ్మకంగా చెప్పాడు కుమార్.
అరే లింగం, నా మొబైల్ ఇటివురా.
అని ఎదురుగా ఉన్న కానిస్టేబుల్కి చెప్పాడు ఎస్ఐ. లింగం టేబుల్పై ఉన్న మొబైల్ ఇవ్వగానే ఎస్ఐ ఒక వీడియో ఆన్ చేసి కుమార్కి చూపిస్తూ
అరే ఇదెవరో చెప్పరా.
అని కోపంగా అరిచాడు ఎస్ఐ. ఆ వీడియో చూసిన కుమార్ ఒక్కసారిగా అయోమయంలో పడిపోయాడు. కుమార్ టెన్షన్గా
సార్ సార్ ఈ ఈ వీడియో ఈ వీడియో మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నాకు తెలియకుండా ఇది ఎవరు తీశారు?
ఎలా వచ్చిందా అంటే సాక్ష్యం లేకుండానే నిన్ను అరెస్ట్ చేసి నీపై తప్పుడు కేసులు బనాయించేవాళ్లా కనపడుతున్నానా? హా? అయినా వీడియో ఎవరు తీస్తే ఏంటి, ఇది నిజమే కదా?
అని కోపంగా అన్నాడు ఎస్ఐ.